ఆల్ఫాబెట్స్ ప్రీ స్కూల్, కదిరి రైల్వే స్టేషన్ road, Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం. మా ఆల్ఫాబెట్స్ ప్రీ స్కూల్ కదిరి రైల్వే స్టేషన్ రోడ్లో స్థితి చెంది ఉంది. Play group, nursery, L K G, U K G తరగతులు మాత్రమే నిర్వహిస్తున్నాము. గత రెండేళ్లుగా విజయవంతంగా ఈ స్కూల్ను నడుపుతున్నాము. ప్రస్తుతం యాభై మంది విద్యార్థులు ఉన్నారు. మేము గరిష్టంగా యాభై మంది పిల్లల వరకు మాత్రమే అడ్మిషన్ తీసుకుంటాము. ఎందుకంటే చిన్నపిల్లలకు ఆడుకుంటూ చదివించే మంచి వాతావరణం కల్పించాలనే మా లక్ష్యంతో ఈ పరిమితిని పాటిస్తున్నాము. పిల్లల కోసం అనేక శారీరక, మానసిక అభివృద్ధి కార్యక్రమాలు, మెంటల్ అబిలిటీ యాక్టివిటీస్, సురక్షితమైన ఆట స్థలాలు, పాఠశాల అవసరాలకు అనుగుణంగా సదుపాయాలు కల్పించాము. మా ప్రత్యేకతలు: యూకే కాన్సెప్ట్ ద్వారా శిక్షణ, యూకే కాన్సెప్ట్ ఆధారంగా శిక్షణ, పిల్లలు ఆడుకుంటూ చదువుకోవచ్చు. జ్ఞాపక శక్తిని పెంచే మానసిక అభ్యాసాలు, ప్లే గ్రూప్, నర్సరీలో చదువుతూ మరియు ఆట సమన్వయం, ఎల్కేజీ, యూకేజీలలో ఇంగ్లీష్ మాట్లాడే నైపుణ్య అభివృద్ధి, సిలబస్ ప్రకారం విద్యా ప్రణాళిక. వయసు ప్రమాణం ఒకటిన్నర సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వరకు పిల్లలకు మాత్రమే. ఈ అవకాశాన్ని ప్రతి తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోగలరు. వచ్చే academic year two thousand twenty five to two thousand twenty సిక్స్లో మీ పిల్లల్ని ఆల్ఫాబెట్స్ ప్రీ స్కూళ్ళలో చేర్పించండి.
Hey.